Praise the Lord. ప్రభుకే మహిమ కలుగునుగాక. సిలువలో పలికినటువంటి 7 మాటలు మనం ఒక్కొక్క రోజు ఒకటి నేర్చుకుంటున్నాం. మీరు చాలా శ్రద్ధగా వింటున్నారని నేను తలుస్తూ ఉన్నాను. శ్రద్ధ కలిగిన వారిని దేవుడు బహుగా దీవిస్తాడట, గొప్పవారు అవుతారు. మంచిది. సిలువలో పలికినటువంటి 4వ మాట చదువుకుందామా? మత్తయి శుభవర్తమానము 27వ అధ్యాయము 46వ వచనం. ఇంచుమించు 3 గంటలైనప్పుడు యేసు ఏలీ ఏలీ లామా షబక్తాని అని బిగ్గరగా కేక వేసిన ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని అర్థము. నాలుగో మాట, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని. విడిచిపెట్టాలి ఒక్కొక్కసారి. విడిచిపెట్టిన మూలనే ప్రాణము విడబడ్డది, లేకపోతే ప్రాణము వదిలిపెట్టలేకపోయింది. మనం కూడా చూడండి, పిల్లలకి నడక నేర్పాలి అనుకోండి, అప్పటి వరకు చేయి పట్టుకుని నడిపించారు. అప్పుడు ఏం చేస్తాం? వదిలిపెడతా, వదిలిపెట్టి రండి రండి అంటే పడతాడు, మళ్ళీ లేకదీసి మళ్ళీ నడిపిస్తాడు. ఎందుకు అక్కడ చెయ్యి విడిచిపెట్టవలసి వచ్చింది అని అంటే, ప్రాణము విడిచిపెట్టాలంటే ఇతను చెయ్యి విడిచిపెట్టాలి ఒక్క నిమిషం. అందుకే అన్నాడు, పలకవలసిన పలుక అది పలికాడు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచుతున్నా. ఒక్కోసారి నీ జీవితంలో కూడా నా దేవుడి కన్నా చెయ్యి విడిచిపెట్టాడా? నీకు నీవుగా ఒక్కొక్కసారి నడవటానికి, నీకు నీవుగా ప్రయత్నం చేయడానికి, చదువుల్లో చూడండి, సంసారంలో చూడండి, వ్యాపారం కొంతమంది విడిచిపెట్టానండి, ఎంతవరకు చేస్తాడో చూద్దామండి అని. అలాగని విడిచిపెట్టాడని మొత్తం నాశనం అని కాదని దానికి అర్థం. తనకు ఒక భారం బాధ్యత కలిగిన దేవుడు కూడా, తండ్రి అయిన దేవుడు ఒక నిమిషం చెయ్యి విడిచిపెట్టవలసిన అవసరం ఏర్పడింది. నీవు కూడా నా చెయ్యి విడిచిపెట్టేసాడు ప్రభు అని కంగారు పడద్దు, తొందరపడద్దు. అలాగే సిలువలో పలికినటువంటి 5వ మాట కూడా మనం తొందరగా నేర్చుకుందాం. యోహాను శుభవర్తమానం 19వ అధ్యాయము 28వ వచనము. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అన్నాడట. ఇప్పుడు 5వ మాటలోకి వెళ్ళిపోయాం. నేను దప్పికొనున్నాను దేని కొరకు అని అంటే లేఖనములు నెరవేర్పు కొరకు. దాహం దాహం అని అడిగాడట. ప్రభుకు దాహం ఏంటంటే మన దాహం తీర్చేవాడు ఆయన. జీవజలపు ఊట ఇచ్చాడు. నా యొద్ద నీళ్లు తాగువాడు ఎప్పటికీ దప్పికొనన్న ఆయనకి దాహం ఎలా వేసింది అనుకుంటున్నారు. అందుకే అక్కడ రాయబడింది, లేఖనము నెరవేరుచున్నట్లు లేఖనాలు నెరవేర్పు కొరకే ఇది జరుగుతూ ఉన్నది. దాహం అని అడిగితే వీళ్ళు ఏమిచ్చారండి? ఎంతోమంది దాహం తీర్చిన వాడైనా చేదు ద్రాక్షారసాన్ని ఇచ్చారట. నా ప్రభు ఇలాగ సిలువలో పలికినటువంటి పలుకులు మనకెంతో ఆశీర్వాదకరం. మన దాహాన్ని తీర్చే దేవుడు ఆయన. ఏమండి, మన రేవు దగ్గర సమర స్త్రీ ఏం చెప్పాడైనా, నా దగ్గర జీవజలములున్నాయి, నా నీటిని నిచ్చు నీళ్లు త్రాగువాడు అన్నట్టుకి దప్పికొనుడని. కొన్ని కొన్ని లేఖనాలు నెరవేర్చుట కొరకు నా ప్రభు ఇలా చేశారు. నీ జీవితంలో కూడా ఒక్కొక్కసారి నా చేయి విడిచిపెట్టేది ఏంటంటే అని, లేదు నేను దాహంగాను ఉన్నానేంటని వేదన చెందద్దు. ప్రభులైతే ఇలాగ అడిగేటని అనుకోవద్దు. లేఖనము నెరవేర్పు కొరకే కొన్ని కొన్ని మన జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి కొన్ని లేఖనాల ప్రకారం. దానికి మనం ఏం చేయాలంటే స్వీకరించాలి, స్వీకరించాలి. ఈ సిలువలో పలికిన మాటలు మీ జీవితాలకి ఆశీర్వాదపు జీవపు ఊటగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ప్రార్థన. ప్రభువా, నీ బిడ్డల జీవితంలో సిలువలో పలికిన ఈరోజు రెండు మాటలు మాతో పలికేవు బాబాయ్. నా దేవా, నా దేవా, నువ్వు ఎందుకు చేయి విడిచితివని. నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. ఎన్ని లేఖనాలు నెరవేర్పు కొరకే ప్రతి లేఖనాన్ని నెరవేర్చిన దేవుడు. మేము కూడా నీ లేఖనములను నెరవేర్చే విధముగా మేము ప్రయాణం చేయుటకు మాకు సహాయము దయచేయి. అట్టి కృప మాకు ఇచ్చి నడిపించమని ఈరోజు తప్పకుండా నీ బిడ్డల లేఖల ప్రకారమే నడవటానికి కృప దయచేయి. వాళ్ళు ప్రతి అవసరతను తీర్చి ఈ మాటలు వారి జీవితానికి జీవపు ఊటగా బాటగా చేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడే ఉండును గాక. ఆమేన్.